అల్లూరి జిల్లా పాడేరు నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే శ్రీమతి శ్రీ గిడ్డి ఈశ్వరి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని పాడేరులో తన నివాసానికి దామనపల్లి పంచాయతీ కూటమి నాయకులు పెద్ద ఎత్తున తరలి వెళ్లి గిడ్డి ఈశ్వరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరిచారు. ఆమె పుట్టినరోజు సందర్భంగా మాన్యం గాయకుడు దుక్కేరి విష్ణుబాబు పుట్టినరోజు కానుకగా తన స్వరంతో ప్రత్యేక పాటను పాడి ఆనందింపజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. బీజేపీ నేత దుక్కేరి ప్రభాకర్ రావు, సంకోజీ సింహాచలం, దుక్కేరి విష్ణుబాబు, పాంగి రంగారావు, సాగిన గౌరీ, జల్లి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆబ్వియస్లీ గెలిచినట్టే మేడం. ఇంకా దేశము రాష్ట్రం మనదే. ఇక్కడ కూడా అదర్ పార్టీ గెలిచినప్పుడు కూడా మనమే విజయంలో ఉన్నాము. మా రిక్వెస్ట్ మీకు, మీ ప్రయత్నంలో ఉంటారు. మీరు కేబినెట్ మంత్రి కానీ కేబినెట్ హోదా ఏదైనా తెచ్చుకోవాలి. నెక్స్ట్ నామినేటెడ్ పదవిలోనే ఉంటే మాకు ఇక్కడ తల్లి లేని పిల్లలుగా పాడేరు నియోజకవర్గం అయిపోయింది. తప్పకుండా ఆ లోటు తీరుస్తారని మేమైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మీ వెనకాల మేము ఎప్పుడు ఉంటాం మేడం. డెఫినెట్ గా మీరు ఆ విధంగా మీరు ప్రయత్నాలు చేస్తారని తెచ్చుకుంటారని ఓకే, హ్యాపీ పుట్టినరోజు శుభాకాంక్షలు madam once again. Okay, thank you.